కపిలవాయి దిలీప్ కుమార్ గారు. దిలీప్ కుమార్ గారు మాజీ ఎమ్మెల్సీ, కాంగ్రెస్ సీనియర్ నాయకులేనా? మాట్లాడదాం. దిలీప్ కుమార్ గారు నమస్తే అండి.
నమస్తే, చెప్పండి.
దిలీప్ కుమార్ గారు, రాహుల్ గాంధీ విదేశీ పర్యటన సందర్భంగా ప్రధానంగా జరిగినటువంటి కొన్ని వ్యాఖ్యలు తీసుకుంటే కొన్ని వ్యాఖ్యలు భారతదేశానికి మచ్చ తెచ్చే విధంగా మాట్లాడారు. లేకపోతే భారతదేశంలో జరుగుతున్నటువంటి లొసుగుల్ని ఇక్కడ పంచాయతీ పెట్టుకోవాలి కానీ ఇక్కడ పంచాయతీ తీసుకెళ్లి విదేశాల్లో పెట్టారు. ఎవరైతే భారతదేశం అంటే విషం కక్కేటువంటి ఉగ్రవాదులతో సమావేశమయ్యారు, ఫోటోలు దిగారంటూ కూడా బీజేపీ విమర్శిస్తుంది. దీన్ని ఎలా ఖండిస్తారు మీరు?
ఒకటి, మీకు ఇంటర్నేషనల్ అఫైర్స్ తెలియవని కాదు, లేదా మా వెంకటరెడ్డి గారు తెలియదని కాదు. ఈ దేశంలో ఉన్నటువంటి రాజకీయ వాతావరణం మీద అసలు ఏం జరుగుతుంది, ఏ రాజకీయ నాయకుడు ఏం చేస్తున్నాడు, మోడీ ఏం చేస్తున్నాడు, రాహుల్ గాంధీ ఏం చేస్తున్నాడు, దేశం యొక్క విదేశీ విధానాలు ఏంటి, ఏ దేశం పట్ల ఎట్లా ఉండాలనే విషయంలో అసలు ఉన్న ఎంబసీలని అసలు నిజానికి చెప్పాలంటే ఒక ఐబీ ఏజెంట్లుగా పనిచేస్తాయి. అది అమెరికన్ ఎంబసీ కావచ్చు, పాకిస్తాన్ది కావచ్చు, బంగ్లాదేశ్ కావచ్చు, చైనాది కావచ్చు. వాళ్ళ పని అసలు పేరుకే విదేశాంగ దాని ఏమంటారు ఎంబసీ ఇక్కడ, కానీ వాడు చేసే పని అంతా ఇదే. పొద్దున్న లేస్తే ఆ మీకు రకరకాల నివేదికలు ప్రతిరోజు పంపడానికే ఆ ఎంబసీల కంటే మనం పోయి రాహుల్ గాంధీ ప్రత్యేకంగా ఈ దేశ పరిస్థితుల గురించి అక్కడ మాట్లాడాల్సిన అవసరం లేదు. Hundred percent up to date information వాళ్ళకు ఉంటుంది. డెఫినెట్లీ వెంకటరెడ్డి గారు అన్నదానికి నేను కొంతవరకు ఏకీపిస్తాను. మన అక్కడ పోయినాక మన దేశం గురించి కించపరిచే విధంగా కానీ, లేకపోతే అది ఇట్లా ఇది ఇట్లా అని మాడడం కానీ మనకు అక్కడ వాళ్ళతో మాట్లాడాల్సిన అవసరం లేదనేది కొంతవరకు నేను కూడా ఏకీపిస్తాను. కానీ అంత మాత్రం చేత వాడికి ఏదో తెలియనట్టు, మనం చెప్తేనే వాడు తెలుసుకుంటున్నట్టు ఇది అవసరం లేదు. ఆయన మాట్లాడితే ఇక్కడ అదే మాట్లాడతాడు, బయటికి పోయినా అదే మాట్లాడతారు. బయటికి పోయినంత మాత్రాన ఈయన మాట్లాడితే దేశ ప్రతిష్ట లోకోయేటి పరిస్థితి అక్కడ ఏమీ లేదు. కాబట్టి రకరకాల విధానాల పట్ల తనకున్నటువంటి వ్యతిరేకత, అది మోడీ పట్ల కావచ్చు, లేదా ఆయన విదేశాంగ విధానం పట్ల కావచ్చు, దేశంలో ఉన్నటువంటి ఆయన విధానాల పట్ల కావచ్చు, ఆయనకున్న స్పష్టమైన అభిప్రాయాలు ఉన్నాయి. ఒకప్పటి రాహుల్ గాంధీ కాదు, ఆయన పాదయాత్ర కంటే ముందున్న రాహుల్ గాంధీ కాదు. ఈ దేశంలో ఆయన పాదయాత్రలు చేపట్టిన తర్వాత పర్ఫెక్ట్ గా ఆయనకు సమస్యల మీద ఒక క్లియర్ అండర్స్టాండింగ్ ఈ రోజు వచ్చింది. గతంలో ఉన్న రాహుల్ గాంధీ వేరు, నేను కూడా ఒప్పుకుంటా ఆ విషయం. ఇప్పుడు వేరు. ఆయన ఇప్పుడు స్పష్టంగా దేశంలో ఉన్నటువంటి ప్రతి కార్నర్లో ఉన్నటువంటి సామాన్య పౌరుడి సమస్య నుంచి మన దేశ విధాన విదేశాంగ విధానం పట్ల కూడా స్పష్టమైన అవగాహన ఉన్నటువంటి రాజకీయ నాయకుడిగా ఎమర్జ్ అయ్యాడు ఈ మధ్యకాలంలో. కాబట్టి ఆయన ఏదో మాట్లాడేంత మాత్రాన దేశ ప్రతిష్ట దిగజారినట్టు, ఆయన మాట్లాడకపోతే ఏదో పెరిగినట్టు, ఇది కరెక్ట్ కాదు. ఆయన it has his right. ఇక్కడ పోయి మాట్లాడేదాన్ని పోయి అక్కడ ఇక్కడ ఆక్స్ఫర్డ్లో ఎందుకు మాడాలా, అమెరికాలో ఎందుకు మాడాలంటే అది వేరే డిబేటబుల్ అంశం. కానీ ఆయనకున్న అభిప్రాయాలు ఇక్కడ అవే, అక్కడ అవే. ఆయన కొత్తగా మాట్లాడేది కాదు కదా.
ఓకే.
ఒకవేళ ఆయన ఇండియాలో మాట్లాడి అక్కడ మాట్లాడకపోతే ఇక్కడ మాట్లాడింది ఇప్పుడున్న సోషల్ మీడియా నెట్వర్క్ లో రెండే రెండు సెకండ్లో అమెరికా అధ్యక్షుడు టేబుల్ మీద ఉంటుంది. వాడు విదేశాంగ వాడికి ఉన్నటువంటి దౌత్య కార్యాలయాలు చేసే పనే అది. రోజు పేపర్ కటింగ్లు పంపించి వాళ్ళ అధ్యక్షుడు బ్రీఫ్ చేయడమే వాళ్ళ పని. కాబట్టి ఇది పెద్ద డిబేటబుల్ అంశం అని అనుకోను. అంత మాత్రం చేత ఆయన పట్టుకొచ్చి ఏదో ఉగ్రవాదను, టెర్రరిస్ట్ అను, ఈ దేశానికి వ్యతిరేకను, అది ఆ దేశం ఈ దేశం కోసం వాళ్ళ కుటుంబం చేసిన త్యాగాలను మనం మర్చిపోకూడదు. ఈ దేశానికి వాళ్ళ కుటుంబాలు బలిదానాలు చేసుకున్నాయి కదండి.
Okay okay.
అది ఎవరైనా కావచ్చు, వాళ్ళ ఫాదర్ కావచ్చు, వాళ్ళ గ్రాండ్ మదర్ కావచ్చు, వీళ్ళందరూ కూడా ఈ దేశానికి త్యాగం చేసిన కుటుంబాలు. వాళ్ళేం దేశద్రోహులు గారు, టెర్రరిస్టులు గారు. వాళ్ళని మనం లోకో చేసి కించపరిచి మాట్లాడితే మనల్ని మనం కించపరుచుకున్నట్టే అనేది నా అభిప్రాయం.